మరో కొత్త రికార్డు సాధించిన రేవంత్ రెడ్డి సర్కార్. తలసరి జీడిపిలో దేశంలోనే రెండో స్థానంలో నిలిచిన Telangana. 2024, 2025లో Telangana లో సాధించిన తలసరి జీడిపి 3,79,751. రిజర్వ్ బ్యాంకు విడుదల చేసిన నివేదికలో పలు కీలక అంశాలు. రేవంత్ సర్కార్ ప్రోత్సాహంతో Hyderabad లో కొలువు తీరుతున్న పలు కంపెనీలు, రాష్ట్ర ప్రగతికి ఊతమిస్తున్న IT, pharma, real estate, life sciences రంగాలు, ఉద్యోగాల కల్పనలో ఇతర నగరాల కంటే ఎంతో ముందున్న Hyderabad. ఇప్పటికే దేశంలోనే ధనిక జిల్లాగా రికార్డు సాధించిన రంగారెడ్డి తాజాగా తలసరి జీడిపిలో దేశంలోనే రెండో స్థానం సాధించి రికార్డ్. రేవంత్ సర్కార్ చొరవతో ప్రగతి పదంలో పయనిస్తున్న Telangana.